రాష్ట్రాన్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా నిలుపుటకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. అనంతపురంలోని కలెక్టరేట్ రెవెన్యూ భవన్లో వైద్య సిబ్బందితో మంత్రి సత్యకుమార్ సమీక్షా సమావేశం నిర్వహించారు. రాష్ట్ర స్థాయి స్టాప్ డయేరియా క్యాంపెయిన్ కార్యక్రమాన్ని ప్రారంభించి పోస్టర్లను విడుదల చేశారు. సీజనల్ వ్యాధులు డెంగీ, డయేరియా, మలేరియా ఇతర అంశాలపై వైద్య సిబ్బందిని వివరాలు అడిగి తెలుసుకున్నారు.
రాష్ట్రాన్ని ఒక ఆరోగ్య ప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్గా తయారు చేయాలి, మెరుగైన వైద్య సేవలు అందించాలి, ఆసుపత్రుల్లో మౌలిక సదుపాయాలు అంటే మెడికల్ ఎక్విప్మెంట్ ఉండేలాగా చూడాలా, పర్టికులర్గా పబ్లిక్ హెల్త్ని ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. దీనికి ప్రధానంగా ఎవరో పబ్లిక్ హెల్త్ ఎవరో నడుచుకొని వచ్చి వయసు వచ్చి వాళ్ళు నడిచి వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పి వాళ్ళకి మనం ట్రీట్మెంట్ ఇస్తాం. కానీ చిన్నపిల్లలు 5 సంవత్సరాల లోపల చిన్నపిల్లలు వాళ్ళ సమస్యలు చెప్పుకోలేరు. ప్రధానంగా డయేరియా లాంటి ప్రాబ్లం వస్తే పెద్దవాళ్ళే గుర్తించి తీసుకురావడం తప్పిస్తే మంచి ఇనిషియేటివ్ తీసుకునేది కేంద్ర ప్రభుత్వం. అయితే నేను ఒక రకంగా మిమ్మల్ని అభినందించాలి, ఎందుకంటే just looking at chart, when it comes to prevalence of diarrhea in AP, the Anantapur is at the lowest with just 2.5%. I appreciate you all. No death case has reported in the past 5 years.